వ్యాపార కొత్త వ్యాపారాలు ప్రారంభించినప్పుడు పెట్టుబడి పెడితే ఆ పెట్టుబడికి నష్టం ఉండదు. అలాగే కొత్త వాహనాలు కొనడానికి, ప్రయాణాలకు మరియు శస్త్రచికిత్సలకు క్షేమంగా ఉంటారు ఈరోజు చేయించుకుంటే. భరణి పుబ్బ పూర్వాషాఢ విపత్తార అవుతుంది. విచారం మంచిది కాదు. రాహు అధిపతి. చేసే పనులు మధ్యలో ఆగిపోతాయి. ప్రమాదాలు, ధన నష్టాలు ఉంటాయి. తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయండి. పూర్తిగా ఉత్తర ఉత్తరాషాఢ వారికి సంపత్తార ధన విషయం కాకుండా అన్ని రకాల పనులు బాగుంటుంది. ఇక ఈరోజు మధ్యాహ్నం హస్త నక్షత్రం ఒంటి గంట యాభై రెండు తర్వాత నుంచి చిత్తా నక్షత్రం వస్తుంది. ఈ చిత్తా నక్షత్రం మృగశిర చిత్తా దృష్టి వారికి జన్మతార అవుతుంది కాబట్టి మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిష వారికి పరమహితార అవుతుంది. చిన్న ప్రయత్నం పరపూర్తవుతాయి. పునర్వసు విశాఖ పూర్వభద్రకు మిత్రధార అవుతుంది. అన్ని రకాల శుభకార్యాలు సౌకర్యం ఆనందంగా ఉంటుంది. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర నైతంతార కాబట్టి మంచిది కాదు, విడిచిపెట్టండి. ఈరోజు వాయిదా వేసుకోండి పనులన్నీ. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి సాధన తార కార్యసిద్ధి, ఏ పని చేసినా విజయం సాధిస్తారు. అశ్విని మఘ మూలవారు ప్రత్యక్ష తార, ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి విడిచిపెట్టండి. తప్పని పరిస్థితి అయితే ఉప్పు దానం చేసి చేయండి. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి క్షేమతార అవుతుంది కాబట్టి ఈరోజు ఏ పని చేసినా కూడా క్షేమంగా ఉంటుంది కాబట్టి మంచిది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి విపత్తార కాబట్టి విపత్తారలో రాహు అధిపతి. చేసే పనులు మధ్యలో ఆగిపోతాయి, ప్రమాదాలు ఉంటాయి, ధనష్టం ఉంటుంది, గొడవలు ఉంటాయి. తప్పని పరిస్థితి అయితే బెల్లం దానం చేసి చేయాల్సి ఉంటుంది ఏదైనా ముఖ్యమైన పని. రోహిణి హస్తాశ్రవణ వారికి సంపత్తార ధర విషయంలో కాకుండా అన్ని రకాల పనులు బాగుంటుంది. బుధుడు అధిపతి, కార్యానుకూలత ఉంటుంది. చంద్రబలం ఉండే రాశులు మేష, వృషభ, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, మకర మరియు మీన రాశులకు. చంద్రబలం లేని రాశులు ఏంటంటే కుంభరాశి, మిథున రాశి, మిథున రాశి. ఈ మూడు రాశుల వారు ఎలాంటి శుభకార్యాలు కానీ దూర ప్రయాణాలు కానీ పెట్టుకోవద్దు. గాతవారం ఈరోజు కుంభరాశులు తులా కుంభరాశులకు ఉంటుంది. గురువారం రోజు ముఖ్యంగా శివారాధన చాలా అధిక శుభఫలితాలు. గణపతికి కొబ్బరితో దీపారాధన. గురువారం రోజు శివునికి అభిషేకం చేయించుకుంటే మనకైనా సమస్య ఉంటే ఆ సమస్య తీరుతుంది. ఐదు గురువారాలు ఐదు గురువారాలు చేయాల్సి ఉంటుంది. దుర్గా సప్తశతి పారాయణం చేసుకుంటే మంచి ఫలితాలు లభిస్తాయి. లలితా సహస్రంలో ఏవైనా కొన్ని శ్లోకాలైనా జపం చేసుకున్నాం, మొత్తం లలితా సహస్రం పారాయణ చేసుకుంటే కూడా రాహుగ్రహ దోషాలు తొలగుతాయి. దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకోవడం వల్ల గురువుల ఆశీర్వాదం లభిస్తుంది. మంచి చదువు, ఆరోగ్యం లభిస్తుంది. విద్యలో ముందుకు వెళ్తారు. సుందరకాండ పారాయణ వల్ల శత్రుబాధలు తొలగుతాయి, శని దోషాలు తొలగుతాయి, ఏలినాటి శని దోషాలు, అష్టమ శని, అర్ధాష్టమ శని దోషాలు తొలగుతాయి. శుభమస్తు.